AP state cadet and junior taekwondo championship ఈ నెల 2, 3 తేదీల్లో జరిగింది. దీనిలో కేఎస్ఆర్ తైక్వాండో అకాడమీ నుంచి 30 మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
tenali కి చెందిన కేఎస్ఆర్ తైక్వాండో అకాడమీ క్రీడాకారులు ఈ నెల 2, 3 తేదీల్లో జరిగిన ఛాంపియన్షిప్ పోటీల్లో మంచి ఫలితాలు సాధించారు. 30 మంది క్రీడాకారుల్లో 10 మంది గోల్డ్, 12 మంది సిల్వర్, 6 బ్రాంజ్ మెడల్స్ను సాధించారు. వీరు sub junior, mini sub junior, senior cadet విభాగంలో ఈ నెల 25 నుండి 31 వరకు నాసిక్లో జరగబోయే ఫెడరేషన్ కప్కి ఎంపికయ్యారు. నాసిక్ వెళ్లే టీమును వారు తెలియజేశారు. జ్ఞానతేజ, సన ఫాతిమా, షణ్ముఖ, అభిరామ్, ఎస్ కౌశిక్ భాష, జ్యోతిర్మయి, కె సోమశేఖర్ నాయక్, మోక్ష తేజశ్రీ, తులిమిల్లి శ్రీజ, కృషిక ఆదిత్య, కృతిక ఆరాధ్య. అలాగే మే నెలలో ఉత్తరాఖండ్కు వెళ్లే వారిలో K Bhuvanasri, Harika Varma, P Sai Dikshita, Tulimilli Satya Jaswanth, A Charan Yadav, T Abhiram, SK Kaushik Basha ఉన్నారు. వీరికి పలువురు ప్రముఖులు అభినందనలు తెలియజేశారు.
మొన్న జరిగినటువంటి 2, 3 తేదీల్లో స్టేట్ తైక్వాండో ఛాంపియన్షిప్ tenali లో జరిగింది. దీనికి మన కేఎస్ఆర్ తైక్వాండో అకాడమీ పిల్లలు ఒక 20 మెడల్ సాధించారు. నేషనల్స్ 25, 31 జరిగే నాసిక్లో జరగబోయే నేషనల్స్కి మరియు మే 30, ఏప్రిల్ జూన్ 3వ తారీఖున జరగబోయే ఉత్తరాఖండ్లో నేషనల్స్కి సెలెక్ట్ అయ్యారు రెండు టీములు. ఇందుగాను పెద్దలు కుర్రా శ్రీనివాస్ మాస్టర్ గారు, ఎర్రవల్లి మురళి గారిని మా అకాడమీకి ఆహ్వానించి.
రేపు 25వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు జరిగేటటువంటి నాసిక్లో జరిగేటటువంటి నేషనల్స్కి జరిగే కాంపిటీషన్స్కి ఇక్కడి నుంచి దాదాపు 20 మంది పిల్లలు నేషనల్ కాంపిటీషన్స్కి సెలెక్ట్ అయ్యారంటే ఎటువంటి ఆత్మస్థైర్యంతో పిల్లల్ని ముందుకు తీసుకెళ్తున్నారనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ ఈ తైక్వాండో అంటే అందరూ తల్లిదండ్రులు కూడా దీని మీద పెద్దగా అవగాహన ఉండదు. ఒక్క టోర్నమెంటు తీసుకెళ్లాలంటే ఎన్నో రకాలైనటువంటి ఖర్చులు, ఇబ్బందులు అనేక ఉంటాయి. దానికి కొంత పేరెంట్స్ సపోర్ట్ చేయొచ్చు, కొంత సపోర్ట్ చేయలేకపోవచ్చు, పేదవాళ్ళు ఉండొచ్చు, పెట్టుకోగలిగిన వాళ్ళు ఉండొచ్చు. అయినా ఎంతో ఆత్మస్థైర్యంతో వాళ్ళ యొక్క పిల్లల యొక్క టాలెంట్ని బయటికి తీసుకురావాలి. ఈ tenali కే, ఈ రాష్ట్రానికే, ఈ దేశానికే గర్వకారణంలాగా వీళ్ళ యొక్క టాలెంట్ని, వీళ్ళ యొక్క సత్తాని మనం నిరూపించాలి అనేటటువంటి ఒక దీక్షతో ఇక్కడ ఈ పిల్లలకి తర్ఫీదిస్తున్నటువంటి మాస్టర్కి, అలానే ఏదైతే గురువుగారు చెప్తారో చెప్పిన దాన్ని చక్కగా మైండ్లో పెట్టుకొని.
మరి ఇక్కడి నుంచి ఒక 20 మంది విద్యార్థులు నేషన్స్కి sub junior, mini sub junior, senior, cadet విభాగాల్లో సెలెక్ట్ కావటం జరిగింది. మరి వారిలో ఇవి కొంతమంది ఇప్పుడు ఈ నెల చివరిలో నాసిక్లో జరుగుతున్నటువంటి నేషనల్ లెవెల్ పోటీల్లోనూ, మరి అలాగే నెక్స్ట్ మంత్లో జరిగేటువంటి ఉత్తరాఖండ్లో జరిగే నేషన్స్లోనూ పాల్గొనబోతున్నారు. ఈ సందర్భంగా మరి ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులకు అభినందన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి అభినందన తీసుకుంటున్నాను. వీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Very good. మరి మన tenali నుంచి నేషన్స్కి వెళ్ళి నేషన్స్లో కూడా సెలెక్ట్ అయ్యే విధంగా మరి వారికి తర్ఫీదు ఇవ్వాలని అకాడమీ డైరెక్టర్ గారు శ్రీనివాస్ గారిని.